ఏలూరు జిల్లా పోలవరం గ్రామంలోని అహల్ సున్నత్ జమాత్ మసీద్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లింలు బక్రీద్ పండుగను ఘనంగా నిర్వహించారు. మెయిన్ సెంటర్లో ఉన్న ఈద్గా వద్ద తెల్లవారుజాము నుంచే ప్రత్యేక నమాజ్ ప్రార్థనలు చేపట్టారు. ఇస్లాం సంప్రదాయానుసారం ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం తన కుమారుని త్యాగం చేయబోతుండగా అల్లాహ్ ఆయన భక్తిని పరీక్షించి కుమారుని బదులు ఒక మేకని పంపిన సందర్భాన్ని గుర్తుగా ఆయన పండుగను జరుపుకున్నారు అని మసీద్ గురు తెలిపారు. ఈ కార్యక్రమంలో మసీద్ ప్రెసిడెంట్ యాసిన్ షరీఫ్, నందాని, సందాని, సలీం, బాషా, పఠాన్ ఖాజా తదితరులు పాల్గొన్నారు. గ్రామంలోని ముస్లిం సోదరులు భారీగా తరలివచ్చి ప్రార్థనలు చేశారు.
ఈ ఈదుల్ జుహా నమాజ్ చేయడం జరిగింది. ఈ నమాజ్లో ప్రాజెక్ట్ నుంచి ప్రజలు భారీగా తరలి వచ్చారు. ఈ నమాజు విశిష్టత ఇబ్రాహీం ఖలీలుల్లా గారి పేరున జరుగుతుంది బక్రీద్ నమాజు. ఈ నమాజు గతంలో బక్రీద్ పండుగ జరుపుకున్న ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు. ఈ ఈదుల్ జుహా నమాజ్ చేయడం జరిగింది. ఈ నమాజ్లో ప్రాజెక్ట్ నుంచి ప్రజలు భారీగా తరలి వచ్చారు. ఈ నమాజు విశిష్టత ఇబ్రాహీం ఖలీలుల్లా గారి పేరున జరుగుతుంది బక్రీద్ నమాజు. ఈ నమాజు గతంలో బక్రీద్ పండుగ జరుపుకున్న ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు.
మా టోపీ ఒకటి వస్తే చాలు, చేతి లేకపోయినా అదే ఐడెంటిఫై అయిపోయింది. ఆయన అదే అన్నాను, మన టోపీ ఒకటి వస్తే చాలు, అదే ఐడెంటిఫై అయిపోతుంది.
أكبر، لا إله إلا الله، والله أكبر، الله أكبر، ولله الحمد.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్,
లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహ్.